Audio Jungle. Audio Jungle.
అండి, నేను మీ ఫైమా. ఆర్ఎం నైన్ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
పేరు పేరున పాదాభివందనం. ఎందుకంటే ఆలయ నియోజకవర్గంలో ఆరు వందల ఆరు లీడ్ ఇచ్చినటువంటి గ్రామం కాబట్టి ఇది నువ్వు నా సొంత గ్రామం అని ఆ రోజు చెప్పిన. ఎందుకు చెప్తున్నా సొంత గ్రామం అంటే ఇక్కడ మా సొంత అని ఉంటాడు కంచర్లకి చేరికే మీకు అందరికీ. ఆ రోజు చెప్పినా కదా ఈ ఊరే నాదని చెప్పినా, ఈ ఊరును ఖచ్చితంగా అందరు కూడా పార్టీలకు అతీతంగా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఇచ్చినటువంటి ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇస్తే మా బతుకులు మారుతాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా ప్రాంతంలో నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయని చెప్పి ఆశించిన తెలంగాణలో తొమ్మిది సంవత్సరాలు దగా పడ్డమని ప్రతి అక్క ప్రతి చెల్లె కూడా మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగా ప్రజా పాలన వచ్చి మీ అందరి ఆశీర్వాదం వల్ల గడీల పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది. ఆ ప్రజాపాలనలో మనం ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలు కూడా ఐదు గ్యారెంటీలు అమలు చేసినాం. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత మీరందరూ అనుకుంటున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకా ఇతరత్ర ఉన్నటువంటి వాటిని అన్నింటిని కూడా నేను అమలు చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, మీరు నా మీద నమ్మకంతో ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఈ గ్రామానికి నేను రుణపడి ఉంటా. ఏదైతే మీరు నమ్మకంతో నాకు ఎమ్మెల్యే గెలిపిస్తే ప్రభుత్వం యువకుడు ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఇంకొక పదవి అని చెప్పి ప్రభుత్వం విప్గా ఇచ్చింది కాబట్టి అదంతా కూడా మీ ఆశీర్వాదం అని చెప్పి ఇప్పుడున్నటువంటి లోక్సభ ఎలక్షన్ లో భాగంగా మన యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి. ఇవాళ చామల కిరణ్ కుమార్ గారు చేయి గుర్తు మీద మీరు వేసే ఓటు త్యాగాల కుటుంబం, భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబం, భారతదేశ ప్రజల కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం నుంచి మన రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ప్రధాని కాబోతున్నారు. మీరు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి వేసే ప్రతి ఓటు రాహుల్ గాంధీ గారికి వేసినట్టు కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి రేపు మే పదమూడున కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు మీదేసి, ఇప్పుడే మా యువ సోదరుడు ఉపేందర్ కూడా మాట ఇచ్చిండు. గతంలో మాట ఇచ్చినట్టుగా గతంలో ఆ గడ్డ మీద మా పెద్దలు మా రాజదొర గారు కూడా శపథం చేసిండు, అన్న ఈ ఊరు మొత్తం నేను ఒక్క ఓటు ఒకటి వేపిస్తాను. అదే విధంగా మా రాజదొర మాట ఇచ్చినట్టుగా మా కేసిండు కాబట్టి ఖచ్చితంగా మీ మాట ప్రకారం అమలు చేద్దామని చెప్పి హామీ ఇస్తూ ఇవాళ కేంద్రం నుంచి మనకు నిధులు రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీరు వేసినటువంటి ఈ ఓటుతోటి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కొట్టాలి. ఇప్పుడు ఏదైతే మీరు మండలం అన్నారో, మండలంతో పాటు ఇక్కడ బస్ స్టాండ్ అన్నారో, ఇప్పుడే రాజన్న చెప్పినట్టుగా మీకు రాబోయే రోజుల్లో ఇరవై లక్షలు సీసీ రోడ్లు కూడా మంజూరు చేస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. కానీ ఢిల్లీలో మన ప్రభుత్వం వచ్చి ఢిల్లీ నుంచి కూడా నిధులు వస్తే ఇవే కావు, ఇంతకు డబల్ నిధులు తెచ్చుకోవచ్చు కాను. కాబట్టి మీరు చామల కిరణ్ కుమార్ ని ఆస్వాదించి ఢిల్లీకి పంపాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది. ఇలా గల్లీలో మీరందరూ ఏదైతే కంకణం కట్టుకొని కేసీఆర్ ను పొందబెట్టిరో టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. ఇక ఏమున్నా బీఆర్ఎస్ వాళ్ళు బంద్ అయినాక బీజేపీ వాళ్ళు మేమున్నాం, మాకు దేవుడు ఉండు అంటున్నారు. మరి కాంగ్రెస్ వాళ్ళకి ఎవరు దేవుళ్ళు? మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తమ్ములు, మీరే మాకు దేవుళ్ళు. ఆయన దేవుని నమ్ముకుంటే మేము మీ మిమ్మల్ని నమ్ముకున్నాం. కాబట్టి ఈ దేశం అభివృద్ధి కావాలంటే దేవుడు కాదు కావాల్సింది, ఇలా పని కావాలి. భారతదేశ ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు పది సంవత్సరాల కింద మీ అందరూ తెలుసు, నాలుగు వందల యాభై రూపాయల గ్యాస్ ఉండే. మోడీ వచ్చిన తర్వాత వెయ్యి పన్నెండు వందలు అయింది. అరవై రూపాయలున్న పెట్రోలు నూట ఇరవై రూపాయలు అయింది. అరవై రూపాయల డీజిల్ నూట ఇరవై అయింది. ఉప్పు, పప్పు, చక్కెర, చింతపండు కూడా విపరీతమైన ధరలు పెరిగినాయి. అంటే అది మోడీ గారు చేసినటువంటి దుర్మార్గ పాలన వల్ల, దాని వల్లనే అధిక ధరలు పెరిగినాయి. మనం కొనే ప్రతి వస్తువు మీద మనం ట్యాక్స్ కడుతున్నాం. దాన్ని జిఎస్టీ అని తెచ్చి వేల కొద్ది కోట్ల రూపాయలు మన తన దోచుకొని ఏ రాష్ట్రంలో అయితే బీజేపీ ప్రభుత్వం ఉంటుందో ఆ మన పైసలన్నీ తీసుకుపోయి ఆ బీజేపీ ప్రభుత్వంలో కలుస్తున్నాడు. మరి మొండి చేయి చూస్తున్నాడు. నిన్న మన మన ప్రియతమ నాయకుడు రా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ఏం చెప్పారు? తెలంగాణకి ఏమి ఇచ్చినవయ్యా అంటే గాడిద గుడ్డిచ్చినవని చెప్తున్నారు. మరి మనం దానికోసమైనా మళ్ళొక్కసారి మోడీ కోటేస్తామా? మీరు ఆలోచన చెయ్యాలి. ఖచ్చితంగా మోడీని గద్దెదించాలి. ఎలక్షన్లప్పుడు వచ్చి ఏం చెప్పినమ్మా, మన ధనమంతా విదేశాలుంది, నల్ల ధనాన్ని వాపసు తెచ్చి మీ ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను లక్షలు జమ చేస్తున్నా ఈ మోడీ గారు పదిహేను రూపాయలు కూడా ఎవరి ఖాతాలో జమ చేయలేదు. చేసిండా ఎవరికైనా? ప్రతి సంవత్సరం యువకులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. గత గతంలో కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో రెండు వందల ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించింది, ఎంతో మందికి ఉపాధి కల్పిస్తే ఉపాధి కల్పిస్తే ఈ మోడీ వచ్చిన తర్వాత అనిల్ అంబానీ, ఆదాని, అమెజాన్లకే దేశ సంపద ఊడిగం చేస్తుంది. కాబట్టి అలాంటి దుర్మార్గ పాలన పోయి మళ్ళీ ఏదైతే ఇక్కడ ప్రజాపాలన వచ్చిందో ఢిల్లీలో కూడా మన ప్రజాపాలన రావాలంటే మనం కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటేయాల్సిన అవసరం ఉంది.
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు మీ అందరు తెలుసు, తల్లి సోనియమ్మ దయ వల్ల మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉంటే ఈ దేశంలో వలసలు ఉండొద్దు, ఈ రాష్ట్రంలో ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం వలసలు పోవద్దు, ఏ గ్రామంలో ఉన్న వారికి ఆ గ్రామంలో పని ఉండాలని చెప్పి జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. కరువు పని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి కరువు పని కూడా ఈ దుర్మార్గ మోడీ తీసేయాలని చూస్తే మన రాహుల్ గాంధీ గారు దాన్ని నిలబెట్టాలని చెప్పి రేపు మీరందరూ అధికారం ఇయ్యగానే రాహుల్ గాంధీ గారు ప్రధాని కాగానే ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం మా అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములకు రోజుకు నాలుగు వందల రూపాయలు పడేటట్టుగా మనం మేనిఫెస్టోలో పెట్టాం కాబట్టి మీరు ఆలోచన చెయ్యాలి. ఇలా ప్రతి గ్రామంలో ఇంత పని దొరుకుతుందంటే కరువు పనితోనే దొరుకుతుంది కాబట్టి ఆ కరువు పనిలో కూడా ప్రతి ఒక్కరికి నాలుగు వందల రూపాయలు వచ్చే విధంగా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మీరు ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని ఆస్వాదించాలి. మొన్నట్లయితే గడిల పాలన బద్దలు కొట్టినాం. ఇవాళ రేపు ఈ ఎలక్షన్ల కోర్ తర్వాత ఈ ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. ఈ చాడ గ్రామానికి, ఈ ముత్తిరెడ్డిగూడెం గ్రామానికి ఖచ్చితంగా ఎవరైతే నిరుపేదలు మొదటి దశలో పూర్తిగా ఇల్లు లేని వాళ్లకు నేను ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. పెన్షన్ లేని వాళ్లకు, రేషన్ కార్డు లేని వాళ్లకు ఖచ్చితంగా ఈ ఎలక్షన్ల తర్వాత మీకు పెన్షన్, రేషన్ కార్డు ఇప్పిస్తా అని చెప్తున్నా. ఇప్పుడే మన పెద్దలు చెప్పిర్రు, రైతు బంధు వల్లేదు, రైతు రుణమాఫీ అంటున్నాడు. మరి కేసీఆర్ తొమ్మిదేళ్లలో మొత్తం దోచుకొని తెలంగాణను అప్పులపాలు చేస్తే మీరు ఇచ్చినటువంటి ఈ అధికారంతో రోజొక్కటి రోజొక్కటి చక్కదిద్దుకుంటూ ఇలా ఉద్యోగులకు మొదటి తారీఖే ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరికి ఇలా చేసిన బిల్లులు ఇల్లు చెల్లించుకుంటూ ఒక్కొక్కటిగా తేరుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ రెండు రోజులనే మా రైతన్నలకు ప్రతి ఒక్కరికి ఇలా రైతు బంధు పడుతుందని చెప్పి మాట ఇస్తున్నాం. రెండు రోజుల్లో మా రైతన్నలకు రైతు బంధు పడుతుంది. ఆగస్టు పదిహేను తారీఖు లోపు రెండు లక్షల వరకు రుణం ఉన్న వాళ్ళందరూ కూడా రైతు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మాటిస్తుండు. రుణమాఫీ కాగానే మళ్ళా మనోళ్ళంతా ఇదే బ్యాంకులో మీకు లోన్లు ఇప్పిస్తారు కాబట్టి మీరు ఆలోచన చెయ్యాలి. దేశంలో దేశాన్ని దోసుకుంటున్నాడు. ఇలా రాష్ట్రంలో కేసీఆర్ పని అయిపోయింది. మళ్ళొచ్చి తొమ్మిదేళ్లు చేయనోడు నాలుగేళ్ళు చేయలేదు వీళ్ళు. నాలుగు నెలల ప్రభుత్వం కూలిపోతుంది. గెలిచిన వారానికే కాంగ్రెస్ కూలిపోతున్నది. మీరు ఇంతమంది ఆస్వాదించి ఆరు వందల ఆరు మెజార్టీ ఇస్తే హైలే పోతాడమ్మా? ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉంటాడుగా. మీరందరూ ఆశిస్తే ఇంకా ఐదు కాదు ఇంకా పదేళ్ళు ఉంటాడు కదా. మరి అట్లాంటి ప్రభుత్వాన్ని కూలుస్తాం కూలుస్తామంటే ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు లైన్ కట్టి మన రేవంత్ అన్న గేట్ తెలిస్తే ఒక్కరికొక్కరు జాయిన్ అయి బదిలాడుతున్నారు. అన్నా మమ్మల్ని చేర్చుకో, అన్నా మమ్మల్ని చేర్చుకో అంటే ఒక దుర్మార్గ పాలన కేసీఆర్ చేసిండు. దేశంలో మోడీ కూడా నియంతృత్వ పాలన, పెద్దోళ్ళకే కొమ్ము కాస్తున్నాడు, బలిసినోని ఇంకా బల పెడుతున్నాడు, బక్కోని ఇంకా బక్క చేస్తున్నాడు. మరి తారతమ్యం లేకుండా దేశ సంపద మన రైతన్నలకు, మన కార్మికులకు, కర్షకులకు, మా అక్కా చెల్లెళ్లకు, మహిళలకు సంవత్సరానికి లక్ష రూపాయలు మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పి మాట ఇస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ. మీరు ఆలోచన చేయరి. మీ బిడ్డగా నన్ను ఆస్వాదించరు. నేను ఆ రోజు చెప్పినా, నేను నాయకుడు కాదు, సేవ.
Preview, preview.